హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే టమాటా ఎగ్ కర్రీ చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించుకుందాం. స్టవ్ అయితే ముట్టించుకున్నాం ఫ్రెండ్స్. తగినంత నూనె వేసుకుందాం. అయితే కాగింది, ఉల్లిగడ్డలు వేసుకుందాం. తర్వాత కొన్ని పచ్చికాయలు, ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్, కలుపుకుందాం. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. అంత పసుపు, తగినంత అల్లం, అల్లం అయితే పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. నేను తగినన్ని టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకుంటున్నాం. కలిపేసుకున్నాం. కొద్దిసేపు మూత పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు అయితే మగ్గింటాయి ఫ్రెండ్స్. టమాటాలు అయితే మగ్గినాయి, ఇంకా కొద్దిగా మగ్గాలి ఫ్రెండ్స్. కరివేపాకు అయితే వేసుకున్నాం. కరివేపాకు వేసుకొని ఇంకా కొద్దిగా మెత్తగా ఉడికించుకున్నాం.
టమాటాలు అయితే మెత్తగా ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకుంటున్నాం. కలిపేసుకుందాం. కొద్దిసేపు కారం ఉడకనిచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా ఉడికింది ఫ్రెండ్స్, కారం అన్నీ ఉడికింది. ఇప్పుడైతే ఎగ్ ఎగ్ వేసుకుందాం. ఇప్పుడు నూనె పైకి తేలికే వరకు ఉడికించుకోవాలి. ఒక్కొక్క గుడ్డు పగలగొట్టుకొని నేనైతే మూడు గుడ్లు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా కొద్దిగా మూత అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. దాదాపు ఉడికిపోయింది. కొద్దిగా అయితే ధనియాల పొడి వేసుకొని కలిపేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్.